చిలక చూడండి, అదిగో అక్కడ చిలక.
ఎండిపోయిన తోరణాలు తీయమంటే తీరేంటండి, ఇక్కడ లేవు కాబట్టి వాళ్ళని అండి. చూడండి. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. రోజు ఉదయమే లేచి తలుపు తీసేసరికి నాలుగు కంకుల మీద నాలుగు చిలుకలు వాలి గప్చిప్పును భోంచేస్తున్నాయి అనమాట. వాటిని చూసుకుంటే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట అండి. కానీ మన అలికిడి వినంగానే ఎగిరిపోతూ ఉంటాయి అవి. రాత్రి మా వారు చాలా పువ్వులు తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టారు. ఆ కవర్ ఓపెన్ చేస్తుంటే ఒక గోరు బ్రేక్ అయిందనమాట అండి. మన వాళ్ళు అంటూ ఉంటారు, ఎందుకు అంతలాగా గోళ్ళు పెంచారు, రెండు చేతులకి కూడా మీకు గోళ్ళు ఉంటాయి ఎందుకు అని అంటారు. దీనికి పెద్ద రీజన్ ఏమీ లేదండి. నాకు గోళ్ళు త్వరగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అదొక సరదా అంతే. ఇప్పుడు కాదండి, చిన్నప్పటి నుంచి కూడా గోళ్ళు అలాగా కొద్దిగా ఎక్కువ సైజు పెరిగేంత వరకు ఉంచడం, ఆ తర్వాత మొత్తానికి తీసేయటం, అదే చేస్తూ ఉంటా. ఒక 2-3 మంత్స్లోనే పెరిగిపోతూ ఉంటాయండి. పైగా ఆ గోళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటాయండి. మా వారు ఏడిపిస్తూ ఉంటారు నన్ను, ఏం నీకు కత్తులు కటార్లు ఏం అక్కర్లేదు, ఈ గోళ్ళతోనే చంపేసేలా ఉన్నావు జనాల్ని అని చెప్పి. అంత బలంగా ఉంటాయి అన్నమాట అండి. మా ఇంట్లో మా ఆడపడుచులకి గోళ్ళు అసలు ఉండవు అనమాట అండి. మా మణి వదిన అయితే మొత్తం వచ్చిన గోరుని వచ్చినట్లు కొరికేసేస్తూ ఉంటుంది అనమాట. ఈ వేళ్ళేంటి బోడిగుండ్లు లాగా ఉన్నాయి అని చెప్పి ఏడిపించేదాన్ని. సేమ్ రమ్య అలానే వచ్చేసిందండి. గోళ్ళు అసలు పెరగనవదు, వచ్చిన గోరుని కాస్త కొరికి కొరికి ఆ వేళ్ళని బోడిగుళ్ళు లాగా ఉంచుతుంది అనమాట. అందుకనే ఎవరిని ఏమీ అనకూడదు అనమాట అంటాను. ఇది చిన్న విషయమే అయినా సరే అండి, అది కూడా తిరిగి వచ్చింది చూసారా అండి. నాకైతే ఈ గోళ్ళు పెంచడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటండి. అసలు చిన్నప్పటి ఫోటోలు అవి గమనించిన అన్నిటిలో గోళ్ళు ఉంటాయి అన్నమాట నాకు. ఇది మంచిది కాదు అని తెలిసినా ఒక్కొక్కటి మన సరదా కోసం మనం దాన్ని ఓవర్లుక్ చేస్తూ ఉంటాం చూడండి, అటువంటిది. కాకపోతే అలాంటి దానివల్ల ఎదుటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటానండి. ఏమంటే మన ఫ్యామిలీలో కూడా ఇలా గోళ్ళని పెంచుకునే వాళ్ళు, ఇప్పటికీ గోళ్ళు బాగా మెయింటైన్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక తప్పకుండా చెప్పండి, నేను హ్యాపీ ఫీల్ అవుతానండి. ఒక్కొక్కళ్ళకి గోళ్ళే పెరగవండి. ఇదేం లేదండి, బాడీ తత్వాన్ని బట్టి ఉంటుంది. ఏదో కాల్షియము, మన బాడీలో ఉండే కాల్షియంని బట్టి గోల్డ్ పెరుగుతాయి, మీ అందరికీ తెలుసు కదా. అంటే గోల్డ్ అనగానే నాకు ఒక విషయం గుర్తుకొస్తుంది. మా అమ్మమ్మ గోళ్ళు బుధవారం నాడు కట్ చేసుకో డబ్బులు వస్తాయి అని చెప్పేది. ఎందుకు అని అంటే ఏమో దానికి సరైన రీజన్ ఏమన్నా చెప్పిందేమో నాకు గుర్తులేదు. మీకు ఎవరికన్నా తెలుసా అండి ఏ రోజున గోళ్ళు కత్తిరించుకోవాలి అని మన పెద్దలు చెప్పేవాళ్ళు? ఎందుకు అని తెలిస్తే కూడా చెప్పండి, ఎందుకంటే మన ఫ్యామిలీ వాళ్ళకు కూడా తెలుస్తుందని. నాకైతే తెలియదండి, బుధవారం తీసుకోవాలి అని మాత్రం తెలుసు, అంతే అండి.
సరే, చిన్నప్పుడంటే గోళ్ళు పెంచుకున్నాం, అమ్మ వాళ్ళ ఇంట్లో కుదురుద్ది, అత్తవారింట్లో కుదరదు కదా, పనులు చేస్తే గోళ్ళు ఇరిగిపోతూ ఉంటాయి కదా. అలా నేను అనుకుందామంటే మా అత్తవారింట్లో కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో చూసుకున్నట్లే గారాబంగా చూసుకునేవాళ్ళండి. దానికి కారణం ఏంటో తెలుసా అండి? హస్బెండ్ అండి. మా వారికి చాలా ప్రేమ, ప్రేమ అనే వర్డ్ తక్కువ అనమాట అండి. చాలా గారాబంగా చూసుకునేవారు. ఎందుకంటే మాది కొంచెం పెద్ద ఫ్యామిలీ అమ్మ వాళ్ళ ఇంట్లో. ఈ అమ్మాయి అంత పెద్ద ఫ్యామిలీ నుంచి నా కోసం వచ్చింది అని అనుకునేవారు ఏమో నాకు తెలియదు కానీ అండి, ఎప్పుడు కూడా ఒక మహారాణిలానే చూసుకునేవాళ్ళండి. భర్త ఎలా చూసుకుంటే అత్తవారింట్లో అలానే చూసుకుంటారండి. ఈ ఒక్క విషయాన్ని ఎందుకో మగవాళ్ళు విస్మరిస్తారండి. చాలా చులకనగా చూస్తూ ఉంటారు భార్యని. మీ భార్య చులకనైతే మీరు చులకనైనట్లేనండి. ఆ చిన్న విషయం ఎందుకో ఇగ్నోర్ చేస్తూ ఉంటారు. మన పెద్దలు అందుకే ఓ సామెత చెప్తారండి, మొగుడు ముచ్చు అంటే ఊరంతా ముచ్చు అందంట, మొగుడు మెచ్చు అంటే ఊరంతా మెచ్చు అందంట. ఎంత అర్థం దాగుందండి అందులో. అంటే మనం ఏదో ఇంటి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళమండి. మనకి ఇక్కడ సపోర్ట్ చేసేవాళ్ళు, గౌరవించేవాళ్ళు ఎవరిని చూసి వచ్చాం మనం? భర్తని పట్టుకుని వచ్చాం కదా. ఆ భర్తే మనకి సరైన సముచిత స్థానం ఇవ్వలేదనుకోండి, ఇంట్లో ఎవరు ఇవ్వరు. అసలు భర్త గౌరవం కాపాడబడేది భార్య ద్వారానేనండి. భార్యకి గౌరవం లేనప్పుడు ఆటోమేటిక్గా ఆ భర్తకి గౌరవం లేనట్లే. మిగతా ఏవో ప్రేమ చూపించినా అదంతా ప్రేమ మాత్రమే, గౌరవం లేనట్లండి. మీ డబ్బు కోసమో, మీ ఆస్తి కోసమో, లేదా మీరు చేసే పనుల కోసమో మీ మీద యాక్టింగ్ అనమాట అది. సరైన ప్రేమ అనంటే మీ భార్యతో సహా మిమ్మల్ని గౌరవించినప్పుడే మీ మీద సరైన ప్రేమ ఉన్నట్లు. ఈ ఒక్క విషయాన్ని మగవాళ్ళు ఎందుకో విస్మరిస్తారండి. నేను చాలా కుటుంబాల్లో చూశాను కదా, భార్యని చాలా చులకనగా చూస్తూ ఉంటారు. మీరు చులకనగా చూస్తే ఇంటిల్లిపాది చులకనగానే చూస్తుందండి. ఆఖరికి మీ పిల్లలు కూడా చులకనగానే చూస్తారు. అదే మీరు గౌరవంగా, మీరు ప్రేమగా, ప్రేమ ఏ భర్తకైనా ప్రేమ ఉంటుందండి. ప్రేమ లేకుండా ఎవరు సంసారం చెయ్యరు. ప్రేమ కాదు ఇక్కడ కావాల్సింది, ప్రేమ గౌరవంతో కూడిందై ఉండాలి. ఆ ప్రేమ చాలా కొద్దిగా గారాబంతో కూడిందై ఉండాలి. అక్కడ తల్లిదండ్రులు ఇచ్చిన అంత ప్రేమని మీరు ఇవ్వగలిగి ఉండాలి. అలా ఇచ్చినప్పుడు ఆ అమ్మాయి మీ కుటుంబం కోసం ప్రాణాలు ఒడ్డుతుందండి. ఎటువంటి సమస్యలనైనా, మీలో ఎటువంటి లోపాలనున్నా సరే భుజాన వేసుకుని అవన్నీ కవర్ చేసుకుని మొత్తం సంసారాన్ని అంతా ధీటుగా నడిపించగలిగే అంత శక్తి వస్తుంది అనమాట. అంతే తప్ప మీరే చిన్న బుచ్చో లేదా బాణాలేసో అవమానపరిచో మానసిక ఆనందం పొందుతూ ఉన్నారనుకోండి, ఇంటిల్లిపాది కూడా అదే పని చేస్తారు. ఎందుకంటే బయట వాళ్ళంటే లోకు కదా, బయట అమ్మాయి అంటే, అందుకని అనమాట. ఏమండి, ఈ ఒక్క విషయాన్ని మీరు పాటించి చూడండి, అసలు ఫ్యామిలీ ఎంత బాగా నడుస్తుందో మీకే అర్థమవుద్ది. ఎందుకంటే కుటుంబం అంటే రకరకాలు అన్నీ వస్తూ ఉంటాయండి. సమస్యలేమీ రాకుండా ఉండవు, గొడవలేమీ రాకుండా ఉండవు, వస్తాయి. వచ్చినప్పుడు భార్యకి మీరిచ్చే సముచిత స్థానాన్ని బట్టే ఆ గౌరవం ఇంటిల్లిపాది ఇచ్చేది ఉంటుందండి. ఆమె గౌరవం పోయింది అని అంటే మీ గౌరవం లేనట్టే, పోయినట్టే. ఒకవేళ ఎవరన్నా పై పై మెరుగులుగా మీరంటే గౌరవంగా, అదంతా నటన అనమాట. వీడి మొఖం వీడి పెళ్ళానికే గౌరవం ఇవ్వడం, మనం ఇచ్చేదేంటి గౌరవం అని అనుకుంటారండి. పైకి చెప్పరు. ఇది కేవలం మగవాళ్ళకనే కాదండి, భార్య కూడా భర్తకి తగిన గౌరవం ఇచ్చేయాలండి. ఇవ్వలేదనుకోండి ఏమంటారో తెలుసా? వీడి పెళ్ళామే వీడికి గౌరవం ఇవ్వదు, మనం ఇచ్చేదేంటి అని చెప్పి ఎదుటి వాళ్ళు కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటారు. భర్త గౌరవం పోయిందంటే మన గౌరవం పోయినట్లే. ఏమండి, మైనస్లు లేకుండా ఎవరూ ఉండరు, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. భార్యాభర్త అంటే అలాంటి మైనస్లు ఏమన్నా ఉంటే అవి సర్దిపుచ్చుకుని చక్కగా ఆనందంగా కాలం గడిపేలా ఉండాలి. ఇదివరకు భార్యాభర్తల బంధం అంటే చాలా బలమైన బంధం, ఎవ్వరూ విడదీయలేని బంధంగా ఉండేదండి. ఇప్పుడు భార్యాభర్తల బంధం చాలా బలహీన పడిపోయిందని చెప్పొచ్చండి. ఎవరో విడదీయక్కర్లేదండి, చిన్న చిన్న మాటలకే వీళ్ళే విడిపోతూ ఉన్నారు. అసలు విడిపోవటం వరకు కాదండి, అసలు ఒకళ్ళకొకళ్ళు గౌరవం ఇచ్చుకున్నప్పుడు సంసారం బాగా నడుస్తుంది. ఎందుకంటే సంసారం ఎప్పుడు రెడ్ కార్పెట్ పరిచినట్టు హ్యాపీగానే నడుస్తుంది అన్నట్టు ఏమి ఉండదండి. ముళ్ళకంపలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాటిని అన్నిటిని సర్దుకుని శుభ్రం చేసుకుని నడిపించుకోవాలి సంసార నౌకని మనం కదా. పోనీ సంసారం కాదండి, ఆఫీసే ఉంది. ఆఫీస్లో ఏమన్నా మనకి రెడ్ కార్పెట్ ఏసీ రా అమ్మ, నీకు జీతాలు పెంచేస్తాం, నీకు ప్రమోషన్లు ఇచ్చేస్తామని ఏమన్నా పిలుస్తారా? కాదు కదా. ఎంతో కష్టపడి ఎన్ని ఒడిదుడుకుల్లో ఎదుర్కొని అన్ని కష్ట నష్టాలను ఎదుర్కొంటే ఒక స్థాయికి వెళతాం, అంతే కదా. సంసారమైనా అంతే అండి. భార్యాభర్త దానికి ముందు అసలు ప్రిపేర్డ్గా ఉండాలి. ఆహా, మేమిద్దరం పెళ్లి చేసేసుకున్నాం, ఇంకా మాది పూల పాన్పు అనుకుంటే కుదరదు. మీరు ఒక పుస్తకాన్ని అప్పుడే ప్రారంభించారనమాట. మీ బుక్లో అన్నీ ఉంటాయండి, ప్రతి ఒక్క అంశం, ప్రతి ఒక్క సంఘటన కూడా ఉంటుంది. మీకు ఏ సంఘటనని ఎలా ఎదుర్కోవాలి, ఏ సంఘటనని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేదంతా కూడా కాలం నేర్పించేస్తుంది. దానికి ప్రతి ఒక్క జంట కూడా ప్రిపేర్గా ఉండాలండి. ముఖ్యంగా భార్యకు భర్త, భర్తకు భార్య గౌరవం ఇచ్చుకోవాలి. అప్పుడే మిగతా వాళ్ళు గౌరవం ఇస్తారు. అంతే అండి. ఫస్ట్ భార్య భర్త, ఆ తర్వాతే మిగతా వాళ్ళండి. ఈవెన్ పిల్లలైనా సరే ఆ నెక్స్ట్ డే. ఏమండి, నాకు కూడా ఇవన్నీ కాలక్రమేణా అర్థమైందండి. పెద్ద పెద్ద సమస్యల్ని, ఏది సుడిగుండంలో మునిగిపోతాం అనుకునేలాంటి సమస్యల్ని కూడా దాటుకుని పైకొచ్చాము అంటే కేవలం మా జంట ప్రవర్తనే అండి. నేను నిజంగా భగవంతుడి సాక్షిగా చెప్తున్నా.
ఆయన కానీ నేను కానీ ఇద్దరం ఒకరికొకరం ఇచ్చుకునే గౌరవాన్ని బట్టే ఈ సంసారం ఇలా ముందుకు వెళ్ళింది. ముందుకు వెళ్ళటమే కాదండి, పైకి వచ్చింది అని నమ్ముతాను. అందుకనే మీకు పదే పదే చెబుతూ ఉంటానండి. ఇది నాకెవరో పెద్దలు చెప్పిందో లేకపోతే మరొకటో పుక్కిటి పురాణం లాగా పుస్తకాల్లో చదివిందో నేను చెప్పటం కాదండి, మేము అనుభవించినయే మీకు చెబుతూ ఉంటాను. ఎవరైనా సరే ఏం కోరుకుంటారండి? హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని కోరుకుంటారు కదండి. ఇక్కడ భార్య భర్త ఒక్కొక్కళ్ళు లీడ్ చేయటం కాదండి, ఇద్దరు కలిస్తేనే హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలరు, సంసారాన్ని నడపగలరండి. నేను మీతో ఈ కబుర్లన్నీ చెబుతూ ఉన్నాను ఖాళీగా అనుకుంటున్నారా? ఈరోజు మాకు ఫంక్షన్ ఉన్నదండి. అందుకనే ఏదో బయట ఒక సంఘటన విన్నాను అనమాట. దాని మీదట మీకు చెప్పాలని అనిపించి నాలుగు ముక్కలు చెప్పాను. ఇక మా వారు నేను ఇద్దరం ఫంక్షన్కి బయలుదేరామన్నమాట అండి. మార్నింగ్ మ్యారేజ్ అయ్యింది, మార్నింగే ముహూర్తం గుళ్ళో జరిగిందనమాట. నేను వెళ్ళలేకపోయా, మా వారు అటెండ్ అయ్యారు. ఇప్పుడు రిసెప్షన్ లాగా ఇక భోజనాలు రిసెప్షన్ కూర్చోబెడతారు కదా, దానికి వెళ్తున్నాం అనమాట. మా సోమేశ్వర ఆలయంలో ఒక్కో రోజు ఎన్ని పెళ్ళిళ్ళు జరుగుతాయోనండి. అంటే చాలామంది ఇక్కడ మొక్కుకుంటారనమాట, సోమేశ్వర ఆలయంలో పెళ్లి చేస్తాము బిడ్డలకి అని చెప్పి మొక్కుకుంటారు. అందుకనే సీజన్లో అయితే ఒకేసారి 100 పెళ్ళిళ్ళు అలా కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. భలే సరదాగా ఉంటుంది. కాకపోతే భోజనాలు మాత్రం దగ్గర ఫంక్షన్ హాల్లో పెట్టుకోవాలన్నమాట అండి.
Good good. నువ్వేం చదువుతున్నామ్మా? మర్చిపోయింది చెప్పటం. బెంగళూరులో ఉంటారా మీరు? ఓకే అమ్మా, thank you అమ్మా. అవునా, thank you అండి. అక్కడే ఇల్లే, పక్కనే అండి ఇల్లు, పక్కనే వాళ్ళ ఇంటి పక్కనే అండి. మా ఇల్లు. భోంచేసేయండి, ఉంటానులేండి, వెళ్ళండి.
బాగా అనిపించారండి.
Thank you, thank you.
రోజు చూస్తానండి పాపయ్య కూడా సంధ్య.
అవునా, ఓకే, thank you అండి. మీరు ఎక్కడండి?
తాడేపల్లి.
తాడేపల్లి. భోంచేసారా అండి?
అయిపోయిందండి.
ఓకే, లేదు ఇప్పుడే వచ్చా, చేస్తా. పర్ల పర్ల. ఎక్కడ ఉంటున్నారమ్మా? దోపచర్ల. ఓకే.
పెళ్లి కొడుకు వాళ్ళ తరపు వాళ్ళది బెంగళూరు అనమాట అండి. వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ అంట. పెళ్లి కూతుర్ని అడిగారంట, Ammamaata ఆమె తెలుసా అంటే మా పెద్దమ్మే మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు నన్ను చెప్పిందంటండి. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట. ఇట్లా ఫంక్షన్లో కలిసి చెప్తూ ఉంటే మాత్రం భలే హ్యాపీగా అనిపిస్తుందండి. అందరూ కూడాని మీ వీడియోస్, సంధ్య వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటామండి, చాలా బాగుంటాయి. ఒంటి గంట ఎప్పుడవుద్దా అని చూస్తూ ఉంటాము, మధ్యాహ్నం అయ్యేసరికి మీ వీడియోస్ పెట్టుకుని కూర్చుంటామండి అని చెప్తారు. అది మాత్రం అండి ఎంత ఆనందాన్ని కలిగిస్తుందోనండి.
అలానే ప్రతిరోజు మీరు పెట్టే కామెంట్స్ కూడా నాకు చాలా ఆనందాన్ని, చాలా బలాన్ని కూడా ఇస్తూ ఉంటాయని చెప్తూ ఉంటాను కదండి. ఏదైనా అంతే కదండి, ఒక చిన్న ప్రోత్సాహం ఎంత కష్టాన్నైనా పడాలనిపిస్తుంది, ఎంత శ్రమనైనా ఓర్చుకోవాలనిపిస్తుంది కదండి. అట్లానే ఇలా ఫంక్షన్స్కి బయటికి వెళ్ళినప్పుడు మీరందరూ కనిపించి చెప్పే విషయం కూడా నాకు చాలా ఆనందాన్ని ఇస్తుందండి. ఇక భోజనాలకు కొద్దిగా రష్గా ఉన్నది, నాకు కూడా ఒక చైర్ ఉంచారనమాట అండి. ఆ చైర్లో కూర్చున్నాను, కానీ మా వారు ఎక్కడున్నారో తప్పిపోయారనమాట. పిల్లల్ని పిలిచి హనుమ అయితే చెప్పయ్యా నేను ఇక్కడ కూర్చున్నానని అని చెప్తూ ఉన్నానండి.
సీను సీను, ఆనుమాయికి నేను ఇక్కడ కూర్చున్నానని చెప్పు, నేను కూర్చుండిపోయానని చెప్పు.
ఇదిగోండి ఈ పాప ఏమో పెళ్లి కూతురు చెల్లెలు, పెళ్లి కూతురు ఇది అప్ప చెల్లెలు, ఇద్దరు అమ్మాయిలేనమాట. ఇదిగోండి వీళ్ళిద్దరూనేమో వాళ్ళ కజిన్స్, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ కజిన్స్. ఏమండి ఈ పిల్లలందరూ కూడా నా కళ్ళ ముందు పుట్టి పెరిగిన వాళ్ళండి. పిన్ని, పెద్దమ్మ, అత్తయ్య గారు అంటూ నాతో చాలా క్లోజ్గా మసులుతూ ఉంటారండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈ పిల్లల్ని చూస్తే. ఎందుకంటే బాధ్యత తెలిసిన పిల్లలు చక్కగా పద్ధతిగా ఉంటారు, బాగా చిలకల్లా తయారయ్యి వస్తారు కదా. ఉండండి అమ్మ మిమ్మల్ని కూడా వీడియో తీస్తా అన్నీ తీస్తూ ఉంటానండి. ఇక మా భోజనాలు అయిన తర్వాత కొద్దిసేపు అక్కడ గడిపిన తర్వాత రిటర్న్ బయలుదేరామండి. కళ్యాణ మండపం మా ఇంటికి దగ్గరే అని బైక్ వేసుకొచ్చామండి. కానీ ఎండ చూస్తే అదరగొట్టేస్తోందండి. ఇక ఇంటికి వచ్చి వరండాలో కొద్దిసేపు సేద తీరిన తర్వాత ఏమండి ఎంత పట్టు పీతాంబరాలు కట్టుకున్నా సరే ఇప్పేసి ఓ నైటీ పడేసుకుంటే ఎంత హాయిగా ఉంటుందోనండి. అందుకనే ఈ నైటీల మీద ఇన్ని జోకులు వస్తున్నాయండి. ఏది ఏమైనా ఈరోజంతా ఇలా గడిచిందండి. ఈరోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.